ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. మరియు ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును, అటు తరువాత అంతము వచ్చును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. నువ్వు గొప్ప దేవుడివి. సకల జనులకు ఈ శుభవార్తను మీరు తెలియపరచుచున్నారు తండ్రి. వినేవారు ఉన్నారు, వినలేని వారు ఉన్నారు, అపహసించేవారు ఉన్నారు, అర్థం చేసుకునేవారు ఉన్నారు, నీ పాదాలు పట్టుకునేవారు ఉన్నారు, ప్రాధేయపడేవారు ఉన్నారు తండ్రి. మీరిచ్చిన విలువైన రక్షణను అనుభవించేవారు ఉన్నారు. అది మహాభాగ్యముగా ఎంచుకుని మీ ఘనమైన నామాన్ని స్తుతించేవారు ఉన్నారు తండ్రి. తండ్రి, ఎవరికి తగ్గ ప్రతిఫలాలు మీరు అందరికీ ఇచ్చివేసే దేవుడివి తండ్రి. సకల జనుల సాక్ష్యార్థమై ప్రభువానైనా దివ్యమైన సువార్త, మీ రాజ్య సువార్త ప్రపంచమంతటా కూడా ప్రకటింపబడుచుండగా అనేక మంది బిడ్డలు వినగలిగే చెవులు, గ్రహించగలిగే మనస్సును వారికి మీరు దయచేయండి. ఇంకా ఎవరైనా వినలేకుండా ప్రభువా వారు నీకు దూరముగా ఉంటున్నారేమో, ఈ వాక్యము ద్వారా అయినా వారు మార్చబడి తండ్రి అంతము వస్తుందని గమనించి గుర్తించి క్రీస్తు యేసును ప్రభువా నాయన అంగీకరించే భాగ్యాన్ని వారికి దయచేయండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను, వారి కుటుంబములను బహుగా దీవించి ఆశీర్వదించండి. ఎవరైతే ప్రభువా రాజ్య సువార్త నిమిత్తము ప్రభువా మీ ఘనమైన తండ్రి నాయన నామాన్ని స్తుతిస్తున్నారో వారిని, వారి కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.